నమస్తే, ఇప్పుడు braking news చూద్దాం. అత్యున్నత స్థాయి అధికారి దిగజారి గెస్ట్ హౌస్నే కాపురాలు పెట్టినటువంటి వైన్యాన్ని మనము చూడబోతున్నాం. braking news లో చూద్దాం. hyderabad నగర్లో కేంద్ర ప్రభుత్వ అత్యున్నత అధికారి అయినటువంటి cpwd ADG స్థాయి అధికారి దిగజారి గెస్ట్ హౌస్లోనే కాపురాన్ని పెట్టినటువంటి వైన్యం, అదేవిధంగా ఉద్యోగులతో వెట్టి చేస్తున్నటువంటి పరిస్థితిని మనము చూద్దాం. ముందుగా చెప్పేందుకే నీతులు ఆచరించడానికి కాదు అన్న చందంగా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖలోని ప్రజా పనుల విభాగంలో అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఏడీజీగా పనిచేస్తున్న అత్యున్నత అధికారి సుమారు సంవత్సర కాలంగా hyderabad లోని కల్పన థియేటర్ ఎదురుగా ఉన్నటువంటి సిజిఓ టవర్స్లోని గెస్ట్ హౌస్లో ADG Shishir Bansal ఒక సంవత్సర కాలంగా యథేచ్ఛగా కాపురాన్ని కొనసాగిస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో వంటలు చేయిస్తూ, ఇంటి పనులు చేయిస్తూ వెట్టిని చేసుకుంటున్నారనే ఆరోపణలు బగ్గుమంటున్నాయి. తన అధికారాన్ని, దర్పాన్ని ఉపయోగించి చిన్న అధికారులను డామినేటెడ్ చేస్తున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. Shishir Bansal అవినీతి అధికారిగా ఉంటూ అవినీతి అధికారులను ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు కూడా అధికమవుతున్నాయి. అనధికారికంగా సంవత్సర కాలంగా గెస్ట్ హౌస్లో నివాసం ఉంటూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారనే ఆరోపణలు గుప్పుమన్నా పట్టించుకునే నాదుడే లేడు. అతనే అధికారి కావడంతో అతన్ని అడిగే వారే లేని పరిస్థితి ఏర్పడింది. నాలుగు లక్షల జీతం, ఒకటి రెండు కాదు, నెలకు నాలుగు లక్షల జీతం వస్తుంది. ఇక పైగా యాభై వేల హౌస్ రెంట్ అలవెన్స్ కూడా కలిగినటువంటి Shishir Bansal అత్యున్నతమైనటువంటి అధికారి దిగజారి హౌస్ రెంట్ అలవెన్స్లు మిలిగించుకోవడం కోసం గెస్ట్ హౌస్లోనే నివాసం ఉంటూ పనుల కోసం అవుట్సోర్సింగ్ ఉద్యోగులని వాళ్ళని వాళ్లకు విసుగు వచ్చే విధంగా ఉపయోగించుకుంటున్నారు, పనులు చేయించుకుంటున్నారు, వెట్టిని చేపిస్తున్నారనే ఆరోపణలు గుప్పమంటున్నాయి. సంబంధితటువంటి అధికారులు తక్షణమే గెస్ట్ హౌస్ను ఖాళీ చేయించాలని డిమాండ్ పెరుగుతుంది. తాను ఉన్నటువంటి సంవత్సర కాలంగా గెస్ట్ హౌస్ యొక్క రెంట్ అలవెన్స్లలో రికవరీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు ఆ ప్రజాప్రతినిధులు. Shishir Bansal తన విధులకు దుర్వినియోగం చేశాడు కనుక రిటైర్మెంట్ తర్వాత తనకు వచ్చేటువంటి బెనిఫిట్స్లో ఆపాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. పూరి లాంటి మంత్రికి ఇవి తెలిస్తే Shishir Bansal లాంటి ఆటలు సాగవనే ఆరోపణలు ఆ శాఖలో కూడా గుప్పుమంటున్నాయి. ఈ విషయాన్ని ఇంతటితో ఈ విషయాన్ని అంతటి కూడా విచారించి డిపార్ట్మెంట్ ప్రజలకు న్యాయం చేయాలని కూడా ఆ కోరుతా ఉన్నారు. ఆ ప్రాంతానికి, ఆ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఆ ఉన్నత స్థాయి అధికారులు తీవ్రంగా అతని వల్ల అనేక మంది కింది స్థాయి ఉద్యోగులు కూడా తీవ్రంగా ఇబ్బందులకు, అణిచివేతకు గురవుతున్నట్లు ఆరోపణలు కూడా గుప్పుమంటున్నాయి. గెస్ట్ హౌస్ను అనధికారికంగా దాని నివాసంలో గెస్ట్ హౌస్ను అధికారిక నివాసంగా వినియోగించుకుంటున్నటువంటి అతనిపై కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి, రికవరీ చేయాలి ఆ మొత్తాన్ని మొత్తం కూడా అతని శాలరీలోనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఏడీజీని కేంద్ర సంబంధిత మంత్రికి దీనిపైన ఆ కేంద్ర విజిలెన్స్ కూడా ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తా ఉంది. వెంటనే విజిలెన్స్, కేంద్ర విజిలెన్స్ అధికారులు, కేంద్ర సంబంధిత మంత్రి వెంటనే స్పందించి ఈ అత్యున్నతమైనటువంటి అధికారిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. మనం చూస్తా ఉన్నాం ఆ గెస్ట్ హౌస్ను గెస్ట్ హౌస్ను నివాస గృహంగా వాడుకుంటున్నటువంటి ఈ అత్యున్నత అధికారి నాలుగు లక్షల జీతం ఉన్నప్పటికీ ఇంకా కకృతితో ఆ గెస్ట్ హౌస్ను ఆ నివాసంగా మలుచుకొని సహచర ఉద్యోగులు ఉద్యోగులు అయినటువంటి కింది స్థాయి ఉద్యోగులు, నాలుగవ తరగతి ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో ఎట్టి చేపిస్తున్నటువంటి ఆ పరిస్థితి, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి అక్కడ జరుగుతున్నటువంటి వెట్టిని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేక మంది కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి అతని పైన, అధికారి పైన. ఒక అత్యున్నత స్థాయి అధికారి, కేంద్ర ప్రభుత్వ అధికారి అయినటువంటి ఈయన ఈ విధంగా అనుభవిస్తూ గెస్ట్ హౌస్ని నివాస గృహంగా మార్చుకొని అధికారుల చేత, కింది స్థాయి ఉద్యోగుల చేత వెట్టి చేపిస్తూ ఆ అతని సొంత గృహంలోనే, నివాస గృహంలో వంటలు కూడా చేపిస్తూ ఉద్యోగులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారనే ఆరోపణలు కూడా గుప్పమంటున్నటువంటి నేపథ్యంలో విజిలెన్స్ అధికారులు సైతం స్పందించి వెంటనే విచారణ జరిపి అతనిపై ఆ చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. చూస్తూనే ఉండండి bel T V, voice of voiceless. నమస్తే.